దివ్య ఖురాన్ అవతరింపజేస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు, మీ తోబుట్టువులు ఏదో పని చేశారు, వారికి మీరు సాక్ష్యం చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. అయితే వీళ్ళు మనోళ్ళు కదా, వీళ్ళకి ఫర్గా మనం సాక్ష్యం చెప్దామనంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు, మీరు న్యాయంగా ధర్మంగా సాక్ష్యం చెప్పండి, బహుశా అది మీ సొంత వారికి వ్యతిరేకంగా పోయినను మీరు మాత్రం ధర్మంపైనే ఉండాలి. అలా సిద్ధాంతమే కాదు, సిద్ధాంతాన్ని అనుసరించి చూపించారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. వారి తర్వాత వచ్చినటువంటి అనేక ప్రవక్త సహచరులు కూడా ఇస్లాంపై నిలకడను ప్రదర్శించారు. అందుకే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా రెండు వందల కోట్ల మంది ఆ వ్యక్తి ఏ వ్యక్తి అయితే ఈ ఇస్లాం ధర్మాన్ని బోధించాడో ఆ వ్యక్తి ఎవరో తెలియదు, ఆయన ముఖ కవళికలతో ఉన్నటువంటి చిత్రపటం కూడా ఏదీ లేదు, ఒక్క ఆయన చెప్పినటువంటి బోధనలు తప్ప. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల కోట్ల మంది ఇప్పుడు ఆ ధర్మాన్ని అనుసరిస్తున్నారంటే ఇది దైవ చిత్తం కాకపోతే ఇంకేమీ లేదు. మూడవ మరీ ముఖ్యమైనటువంటి విషయం, బీదవారి హక్కులు జాగ్రత్తగా నెరవేర్చండి అని అంటున్నాడు. ఇది చివరిగా నేను చెప్పాల్సినటువంటి విషయం. మనందరికి ఇంట్లో గోల్డ్ ఉంటుంది, సిల్వర్ ఉంటుంది, వెండి బంగారం ఉంటుంది, తర్వాత డబ్బు కూడా ఉంటుంది. ఇస్లాం చెప్పే సిద్ధాంతం ఏమిటంటే, మీ వద్ద ఎనభై ఐదు గ్రాముల బంగారం ఉండి దానిపై ఒక సంవత్సరం గడిస్తే కనుక దానిపై నలభైవ వంతు, అంటే ఆ సొమ్ముపై నలభైవ వంతు, అంటే every for every hundred two and half rupees, ప్రతి వందకు రెండున్నర రూపాయలు, ప్రతి వెయ్యికి ఇరవై ఐదు రూపాయలు, ప్రతి లక్షకి రెండున్నర వేలు, ప్రతి కోటికి రెండున్నర లక్షలు జకాత్ విధిగా చేసినటువంటి దానం. అది నాది కాదు. జకాత్ నేను నా దగ్గర లక్ష రూపాయలు ఉంటే దానిపై ఒక సంవత్సరం కనుక గడిస్తే వెంటనే రెండున్నరవి పక్కన పెట్టేయాలి. అది నాది కాదు. ఇంకా అది ఎవరిది? కడు బీదరికంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి సమాజంలోని వారి కోసం ఇది హక్కు, విధి. జనరల్గా చారిటీ అంటే ఏమంటాం? నాకు తోస్తే ఇస్తాను, లేకపోతే లేదు. తను అడుగుతాడు వచ్చి, ఏమయ్యా ఏదన్నా దానం చేయండి అంటే నా ఇష్టం, అది బలవంతమేమి లేదు. కానీ ఇది బలవంతమే. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదేశిస్తున్నాడు, ఏ వెండిపై అయితే జకాత్ తీయరో, ఏ బంగారంపై అయితే జకాత్ తీసి బీదవారికి పంచిపెట్టరో, అలాంటి వెండి అలాంటి బంగారం ప్రళయ దినం నాడు మిమ్మల్ని అది కరిగించి మీ మెళ్ళో హారంగా వేయబడటం జరుగుతుంది అని అంటున్నారు. అంటే నేను సంపాదించి దాచుకున్న సొమ్ముపై కూడా రెండున్నర శాతం బీదవారి హక్కుగా ప్రతి సంవత్సరం తీయాలి. ప్రతి సంవత్సరం తీయకపోతే మహాపాపం. నేను ఒక కమ్యూనిస్ట్ని అడుగుతున్నాను, కమ్యూనిస్ట్ అంటే ఏంటి? Who are communist? వాళ్ళు సామాజిక సమానత్వాన్ని పాటించేటటువంటి వారు, అందరికీ ఈక్వాలిటీ రావాలని కోరుకుంటా ఉంటారు. ఇస్లాంలో ఈ విషయాన్ని మీరు పరిశీలిస్తే, నా వద్ద ఉన్న బంగారంపై ప్రతి ఏటా, ఇది ఒక సంవత్సరం ఇచ్చి వదిలేసేది కాదు, ప్రతి ఏటా మేము ఆ బీదవారికి పంచాలి. లేని పక్షంలో మహాపాపం. మీరు ఎన్ని ఉపవాసాలన్నా పాటించండి, మీరు ఏదన్నా చేయండి, మీరు కనుక